హాయ్ ఫ్రెండ్స్, నేను మసాలా పెట్టి చికెన్ కర్రీ ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నేను మసాలా పెట్టి చూడండి చక్కగా ఆయిల్ అంతా పైకొచ్చింది. చక్కగా చికెన్ కర్రీ మసాలా పెట్టి ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేను ముందుగా చికెన్ను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని నీట్గా కడుక్కొని ఒక గిన్నెలో పెట్టుకుని దానిలో నేను మసాలా కలుపుతాను. చూడండి, నేను చికెన్ నీట్గా కడుక్కుని పెట్టుకున్నాను. దాంట్లో నేను 2 స్పూన్స్ సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేసి నేను చికెన్ మొత్తానికి కూడా ముందలే మసాలా కలిపేసేసి పెడతాను. చూడండి, నేను ధనియాలు, జీలకర్ర, మిరియాలు మొత్తం కలిపి చెక్క లవంగాలు కలిపి పొడి అయితే చేసి పెట్టాను. ఆ పౌడర్ అయితే స్పూన్ వేసేసాను. కొంచెం పసుపు, ఒక స్పూన్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఒక స్పూన్ నిండా మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ నిండా 2 స్పూన్స్ కారం అయితే వేసాను. కారం కూడా వేసేసి మొత్తం కూడా నేను మసాలా పెట్టించేస్తాను చికెన్కి. నేను ఒక గంట ముందలే మసాలా పెట్టేసి నేను గంట బయట ఉంచుకున్నాను, ప్లేట్ పెట్టేసి. చూడండి, చక్కగా మొత్తం కూడా కలిపేసాను. గంట ముందలే మొత్తం కూడా మసాలా అంతా చికెన్ పట్టే వరకు కూడా నేను కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, కర్రీకి నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు గ్రేవీతో చేస్తాను. ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో 3 స్పూన్స్ ఆయిల్ వేసాను, పెద్ద స్పూన్ అది. చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత నేను ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిను ఉల్లిపాయలు రెండు కూడా ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై లాగా చేసుకుంటాను.
చూడండి, నేను ఉల్లిపాయ ముక్కలు కొంచెం త్వరగా ఏగటానికి ఒక చిన్న అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు అయితే చక్కగా వేగినాయి. నేను టమాటా ముక్కలు కూడా వేసేసి వాటిని మొత్తం కలుపుకొని వాటిని కూడా మొత్తం కూడా వేపేసుకుంటాను. చూడండి, చక్కగా వేగినాయి. వేగిన తర్వాత నేను ఇంకో స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో అయితే వేసేసి వేపుకుంటాను. చెప్పాను కదండి మసాలా చికెన్ కర్రీ అని, కొంచెం ఎక్కువగా కొంచెం ఘాటుగా అయితే నేను చేస్తున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత చూడండి, నేను మసాలా పెట్టి ముందుగానే రెడీ చేసి పెట్టాను కదా, ఆ చికెన్ కర్రీ ఆ చికెన్ అంతా కూడా వేసేస్తున్నాను. వేసేసి మొత్తం కూడా బాగా కలుపుకుంటాను. చూడండి, వాటర్ అంతా కూడా చక్కగా ఇంకిపోయినవి. దాంట్లో నేను ఒక 4 రెమ్మలు కరివేపాకు అయితే కడిగి వేసేసాను. అది కూడా బాగా కలిపిన తర్వాత చూడండి, కొంచెం వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా మొక్కతో ఉడికించుకుని, వాటర్తో ఉడికించుకుని చూడండి, నేను కొంచెం ముక్క ఇంకా గ్రేవీ కావాలి కాబట్టి నాకు గ్రేవీ వచ్చేటట్లు నేను ఒక గ్లాసున్నర వాటర్ అయితే దాంట్లో అయితే పోసేసి ఆ గ్లాసున్నర వాటర్తో చికెన్ ముక్క అనేది ఉడికించుకుంటాను. ప్లేట్ పెట్టేసి ఉడికించుకుంటాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఒకసారి అలా బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగు పడుతుంది.
నేను మళ్ళీ కొంచెం ధనియాల పౌడరు, చెక్క లవంగాల పౌడరు, మళ్ళీ ఒక అర స్పూన్ అయితే నేను దాంట్లో అయితే కర్రీలో అయితే వేసాను. చాలా బాగుంటుందండి కర్రీ. మసాలా పెట్టి ముందుగానే మసాలా పెట్టి రెడీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కగంతా కూడా ఉప్పు కారం అంతా పట్టేసి చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఉడికిపోయింది. నేను ఇంకా కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ముక్కంతా కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. చూడండి, నేను పక్కన కూడా రైస్ అయితే పెట్టేసుకున్నాను మా పిల్లలకి. చూడండి, చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కూడా నేను చికెన్ అనేది ఉడికించుకున్నాను. ఇంతేనండి చికెన్ మసాలా కర్రీ చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూడండి, మా పిల్లలు నేను వంట చేసుకుంటుంటే మా వాడైతే కాలు నొప్పులు వచ్చేటట్లు రాసేస్తున్నాడు, టేబుల్స్ రాస్తున్నాడు. మా పాప అయితే అందరికీ హాయ్ చెప్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, thank you.